నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ డీజీపీ అంటే police boss Kasireddy Rajendranath Reddy out. మరో ముగ్గురు ఐపీఎస్ల పైన కూడా కేంద్రం సీరియస్, ఎన్నికల సంఘం జోక్యంతో వాళ్లపై కూడా అనర్హత వేటు పడబోతా ఉంది. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి? మరి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు అవుట్ అనేటువంటి చర్చకు కారణాలు ఏమిటి? అలాగే దీంతో పాటుగా ఎవరు ఆ మిగతా ముగ్గురు ఐపీఎస్లు, వాళ్ళ మీద అనర్హత వేటు ఏ అంశంలో పడబోతా ఉంది అంటే, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు ప్రధానంగా అంటే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, ఐఏఎస్లు అధికారులు వీళ్ళంతా కూడా సివిల్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళకి సంబంధించి ఒక రూల్ బుక్ ఉంటుంది. వీళ్ళు విధుల్లోకి వచ్చేటప్పుడు ఏదైతే ఒక ప్రతిజ్ఞ తీసుకుంటారు, ఏమిటి అంటే ఓ మంచి చదువులు చదువుకుని గ్రూప్ 1 ఎగ్జామ్స్ పాస్ అయ్యి సివిల్స్ కొట్టిన తర్వాత ప్రజాసేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళకి విధుల్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు విధుల్లోకి వచ్చినప్పుడు కూడా దానికి సంబంధించి ఒక ప్రతిజ్ఞను తీసుకుంటారు. ఏమిటి అంటే, మేము రాగద్వేషాలకు అతీతంగా, ఎలాంటి పక్షపాతం లేకుండా, ప్రలోభాలకు కానీ భయకంపితులై కానీ ఎక్కడా కూడా మేము ఎవరికి తలొగ్గము, ఏ విధంగా కూడా ప్రజలకు అన్యాయం జరిగే విధంగా మేము ఎలాంటి పనులు చేపట్టము, స్వార్థం అనేటువంటిది ఎన్నడూ కూడా మా విధుల్లోకి తేము అని చెప్పేసి అని ఒక ప్రతిజ్ఞ చేసి వాళ్ళు ఈ విధుల్లో అయితే కనుక చేరతారు. మరి ఈ క్రమంలో వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతలు కూడా ఎలా ఉంటాయి? పబ్లిక్ సర్వెంట్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే పబ్లిక్ సర్వెంట్స్, ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయాల్సినటువంటి వ్యక్తులు. అందుకే కదా ప్రజలు పన్ను రూపంలో కట్టినటువంటి ధనంలో ఇచ్చే వాళ్ళకి జీతాలు కూడా ఇస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అసలు అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అది కూడా ముఖ్యంగా గడిచిన 5 ఏళ్లగా అధికారులు అంటే అందులో కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉంది? ఐఏఎస్లను చూస్తే ప్రధానంగా ఐఆర్ఎస్ అని చెప్పేసి అని పొలిటికల్ బాసుల దగ్గర తలొగ్గి వాళ్ళకి పాదాక్రాంతం అయిపోతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఐపీఎస్లు అయితే గనక ముఖ్యంగా ఈ రోజున పోలీస్ శాఖ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లా వ్యవహరిస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అనేక విమర్శలు కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళల్లో ఆనందం చూడడానికి, ఆయనకి రాజకీయంగా లబ్ధి చేకూర్చేందుకు ఆయన ఎలాగ వీళ్ళని ఆడిస్తే కీలు బొమ్మల్లాగా వీళ్ళు కూడా అలాగే ఆడుతూ వస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ప్రతిపక్షాలను అణిచివేయాలి అని ఆయన మనసులో తలుచుకోవడం ఆలస్యం, ముందుగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ శాఖకి తెలిసిపోతుంది. వాళ్ళు అసలు ఆయన దగ్గర నుంచి ఇంకా ఆదేశాలు వచ్చి రాకముందే వాళ్ళని ప్రతిపక్షాల మీద అణిచివేత, వాళ్ళని ఏ విధంగా అయినా కూడా అణిచివేసేటువంటి వ్యవహారాలకి పాల్పడతా ఉంటారు. ఈ క్రమంలోనే అనేక ఉదంతాలు మనం చూసాం. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు, ఆ పోస్టులు ఫార్వర్డ్ చేసినందుకు కూడా అరెస్టులు చేసి వేధింపులకు గురి చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఏ విధంగా నంద్యాలలో వెళ్ళి అరెస్ట్ చేసి వచ్చారు మనం చూసాం. అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఉంటే ఆయన్ని శ్రీకాకుళం జిల్లా టెక్కలి దగ్గర నిమ్మాడి నుంచి విజయవాడ వరకు కూడా ఎలాగా ఆయనకి ఆపరేషన్ అయి 48 గంటలు కూడా అవ్వలేదు, ఆయన అంత దూరం కారులోనే ప్రయాణం చేయించారు. ఆ సమయంలో ఆయన ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు కావచ్చు. కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమా గారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక మంది, ముఖ్యంగా చూస్తే అయ్యన్న పాత్రుడు గారు, ఆయనదైతే మరీ దారుణం. ఎన్నిసార్లు ఆయన అరెస్టు చేయాలి అని చెప్పేసి అరెస్టులు చేశారు, మళ్ళీ కోర్టులో మొట్టికాయలు వేయించుకుని తర్వాత వదిలేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఆయన ఇంటి పైకి అర్ధరాత్రి వెళ్ళి ఏ విధంగా ధ్వంసాలు చేశారు, ఆయన ఇంటి ప్రహరీ గోడను ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షలకి పోలీసులు వ్యవహరించినటువంటి దాష్టికాలకి అద్దం పడుతున్నటువంటి అంశాలు. ఈ క్రమంలో పోలీసుల పైన, పోలీస్ వ్యవస్థ పైన, అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్ల పైన ప్రజల్లో ఎక్కడా కూడా విశ్వాసం లేదు, పూర్తిగా విశ్వాసం సన్నగిల్లిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తాజాగా ఏదైతే ఈ పోలీస్ శాఖ కానీ ఐఏఎస్లు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఎన్నికల ముందు చాలా వివాదాస్పదం అవుతా ఉంది. ఈ క్రమంలోనే కేంద్రం కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన అభ్యంతరం తెలుపుతా ఉంది, ఒకంత సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ఇప్పుడు చూస్తే దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదలైంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో. అయినా కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహార శైలిలో మార్పు అనేటువంటిది లేదు. వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి ప్రజాస్వామ్యమే ప్రమాదంలోకి నెట్టివేయబడుతున్నటువంటి పరిస్థితులు. దీంతో ఐపీఎస్లు ముఖ్యంగా వ్యవహరించినటువంటి ఒక అంశంలో వాళ్ళు వ్యవహరించినటువంటి తీరుపైన కేంద్ర హోంశాఖతో పాటుగా ఎన్నికల సంఘం కూడా సీరియస్ అవుతా ఉంది. ఈ క్రమంలోనే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ బాస్ అంటే డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని కూడా విధుల నుంచి తప్పించబోతా ఉన్నారు. ఆయనతో పాటుగా మరో ముగ్గురు ఐపీఎస్లు ఈ ఉదంతంలో, ఈ ఘటనలో ఎవరైతే బాధ్యులైనటువంటి ఐపీఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళపైన కూడా అనర్హత వేటు వేస్తూ వాళ్ళని కూడా సస్పెన్షన్కి గురి చేయబోతా ఉన్నారు. వాళ్ళని కూడా విధుల నుంచి తప్పించబోతున్నట్లుగా అయితే ఒక వార్త ప్రచారంలోకి వస్తా ఉంది. మరి ఏ ఘటనలో వాళ్ళపైన ఇలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు, మరి అసలు జరిగింది ఏమిటి, దానిపైన పూర్తి స్థాయి కథనం ఏమిటి అని చూస్తే, తాజాగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనలు కలిపి prajagalam అనేటువంటి ఒక ఎన్నికల ప్రచార సభను నిర్వహించారు. ఆ సభకి ప్రధాని మోడీ హాజరయ్యారు. మరి ప్రధాని మోడీ వస్తున్నారు అంటే అక్కడ భద్రత ఏ విధంగా ఉండాలి, అక్కడ ఏ విధమైనటువంటి భద్రతా ఏర్పాట్లు జరిగి ఉండాలి, పోలీసులు ఎలా వ్యవహరించాలి? వాస్తవానికి ప్రధాని మోడీ వస్తున్నారు అంటే ఎస్పీజీ వలయంలో ఉంటుంది ఆ ప్రాంతమంతా, కానీ రాష్ట్ర పోలీసుల బాధ్యత కూడా అక్కడ ఉంటుంది. రాష్ట్ర పోలీసులు కూడా అక్కడ భద్రత ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ prajagalam సభలో జరిగినటువంటి ఘటనలు చూస్తే మాత్రం నిజంగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఉన్నాయా? ఒక ప్రధానమంత్రి నేరుగా వస్తే ఆయనకి రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితులా?
లేదా పోలీసులు అంటే ఐపీఎస్లు ఎలా వ్యవహరిస్తున్నారు? పోలీసులు అనేటువంటి వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ కాకుండా పొలిటికల్ సర్వెంట్స్గా మారి అధికార పార్టీకి ఇంత పాదాక్రాంతమైపోయి ఉన్నారా అనేటువంటి అనుమానాలన్నీ కూడా బలపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం మనం స్పష్టంగా, క్షుణ్ణంగా, క్లుప్తంగా మనం విశ్లేషించుకుంటే ప్రధానంగా prajagalam సభకి పోలీసులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ సభ సక్సెస్ కాకూడదు అని కుట్రలు పన్నాడో దానికి పోలీసులు ఏ విధంగా సహకారాన్ని అందించారు అంటే పూర్తిగా జాతీయ రహదారి పైన దాదాపు 7-8 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. అంటే సభకు వచ్చేటువంటి వాళ్ళని మధ్యలోనే ఆపేయడానికి వాహనాలను అడ్డం పెట్టించేశారు, పోలీసులే అడ్డం పెట్టించేశారు. అడ్డం పెట్టించేస్తే ప్రధాని నరేంద్ర మోడీ హెలికాప్టర్లో వస్తున్నప్పుడు పైన నుంచి చూసి కిందన ఏంటి ఇంత మేర జాతీయ రహదారి పైన ట్రాఫిక్ ఆగిపోయింది అని చెప్పి ఆయన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసి అదే సభా వేదిక పైన chandrababu naidu గారితో ప్రస్తావించినటువంటి పరిస్థితి. అదే సమయంలో ముఖ్యంగా అక్కడ ఏవైతే జరిగినటువంటి భద్రతా వైఫల్యాలు, పోలీసుల వైఫల్యాల్ని మనం చూసుకుంటే ఒక అంశం ఏదైతే pawan kalyan గారు మాట్లాడుతున్నప్పుడు ప్రోటోకాల్ని కూడా పక్కన పెట్టి ప్రధాని నరేంద్ర మోడీ లేచి వచ్చి పవన్ ఆప్ రుకియే అని చెప్పేసని pawan kalyan గారి మైక్ దగ్గర నుంచి ఎదురుకుండా ఒక స్తంభం మీద, ఆ ఫోటో కూడా మనం ఒక్కసారి చూద్దాం. ఈ విధంగా ఒక ఎలక్ట్రికల్ లైటింగ్ ఏర్పాటు చేసినటువంటి స్తంభం మీదకి ఇంతమంది జనాలు ఎక్కుతూ ఉంటే అక్కడ దాన్ని నిలువరించాల్సింది ఎవరు? అక్కడ భద్రతను చూడాల్సింది ఎవరు? పోలీసులు కదా. ఎందుకు అంటే ఆ విద్యుత్ లైన్లు అంటే లైట్లు పెట్టినటువంటి ఆ ఎలక్ట్రిక్ పోల్స్ అవి ఎక్కడైనా పొరపాటున షార్ట్ సర్క్యూట్ అయితే ఆ ఎక్కినటువంటి ఆ పోల్ ఎక్కిన ప్రతి ఒక్కరికి కూడా ప్రాణహానం జరిగేటువంటి ఒక ప్రమాదం పొంచి ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ వచ్చి అసలు పోలీసులు దాన్ని నిలువరించాలి, వాళ్ళు ఎవరు అలా ఎక్కకుండా పోలీసులు అక్కడ భద్రత చూసుకోవాలి, అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసులది. కానీ ఆ సభలో పోలీసులు ఎక్కడా కనిపించలేదు. వాస్తవానికి ఎవరెవరు ఉండాలి? ఆల్రెడీ ఎస్పీజీ అంటే ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారికి స్పెషల్ ప్రొటెక్షన్ గార్డ్స్ ఉంటారు, వాళ్ళ వలయంలో ఉంటుంది ఆ ప్రాంతం. కానీ రాష్ట్ర డీజీపీ, అలాగే ఆ ప్రాంత డిఐజీ, అలాగే అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఎస్పీ, ఇంకొంతమంది ఎస్పీలు, డిఎస్పీలు ప్రధానమంత్రి వస్తున్నప్పుడు ముఖ్యమంత్రి వస్తుంటేనే ఈ రోజున 2000 మంది సెక్యూరిటీని పెట్టుకుంటా ఉన్నాడు, 100 మంది మహిళా సెక్యూరిటీ ఫోర్స్ని పెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఎస్పీజీ అని చెప్పేసని, ఎస్ఎస్జి స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అని చెప్పేసి ఓ 426 మందిని వాళ్ళని పెట్టుకున్నాడు, వాళ్ళ కోసం వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఒక ముఖ్యమంత్రికి అంత స్థాయిలో భద్రతను ఏర్పాటు చేసుకుంటా ఉంటే ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఎంత భద్రత ఉండాలి, అక్కడ ఎంత భద్రతల్ని వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉండాలి. కానీ మొన్నటి prajagalam వేదికలో ఏం జరిగింది? ఈ విధమైనటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేరుగా వచ్చి ప్రోటోకాల్ పక్కన పెట్టి మీరు దిగండి అయ్యా, మీ ప్రాణాలు మాకెంతో విలువైనవి అని చెప్పి ఆయన చెప్పాల్సినటువంటి పరిస్థితి. అక్కడ ఒక భద్రతా వైఫల్యం అయితే, ఇంకొకటి అక్కడ బ్యారికేడింగ్ చేయాలి. బ్యారికేడింగ్ అంటే విఐపి లాంజ్లు, వివిఐపి బ్లాకులు, ఇట్లాగా అనేక బ్లాకులు ఉంటాయి. ఆ బ్లాకుల్లోకి వేరే వాళ్ళు రాకుండా పోలీసులు రావాలి. పోలీసులు అక్కడికి వచ్చి భద్రతా ఏర్పాట్లు చూసుకోవాలి. ఆ భద్రత కల్పించాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. కానీ ఏదైతే prajagalam సభ జరిగిందో ఆ సభలో భద్రతా వైఫల్యం, పోలీసులు ఎక్కడా లేదు. బ్యారికేడింగ్ సిస్టమ్ అనేటువంటిది పూర్తిగా పోయింది. జగన్మోహన్ రెడ్డి ఎంత కుట్ర పన్నాడు అంటే, అదే సభలో ఏదైతే వివిఐపీలు అంటే ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ఆ పార్టీల్లో ముఖ్య నేతలందరూ కూడా వివిఐపి లాంజ్ ఏదైతే ఉంటారో ఆ బ్లాక్లో, ఆ బ్యారికేడింగ్ బ్లాక్ ఏదైతే ఉంటుందో ఆ బ్లాక్లోకి 16 నుంచి 25 సంవత్సరాల లోపు ఉండేటువంటి 250 మంది యువకుల్ని పోలీసులే డంప్ చేశారు. కారణం ఏమిటి అంటే వివిఐపీలు ఉన్నారు, అక్కడికి 200 మందిని డంప్ చేసేస్తే అక్కడ తొక్కిసలాట జరుగుతుంది. ఈ తొక్కిసలాటలో ఏదో ఒకళ్ళు ఎవరికో ఒకళ్ళకి ప్రాణాపాయం జరగడమో ఏదో ఒకటి జరిగితే ఇది ప్రతిపక్షాల వైఫల్యం, వాళ్ళ సభలకి ఇలా జరిగింది అలా జరిగింది, ఇది అపశృతి అని చెప్పి దాన్ని కూడా ఎన్నికల ప్రచారానికి వాడుకోవాలని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర. ఆ కుట్రకి పూర్తి సహకారాన్ని అందించింది ఎవరు? పోలీసులు. ఈ విధంగా వీళ్ళు ఇవొకటే కాదు, బ్యారికేడింగ్ లోపం వల్ల మైక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఆ మైక్ సిస్టమ్ దగ్గర బ్యారికేడ్లు వదిలేసి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అసలు పూర్తిగా చూస్తే ఆ మైక్ సిస్టమ్ ఉండేది, ఆ వివిఐపి లాంజ్ ఉండేది ఎంత దూరంలో ఉంటుంది? ఆ బ్లాక్ అనేటువంటిది డయాస్కి ఎదురుగా ఉంటుంది. అక్కడ ఆ స్థానిక ఎస్పీ ఉండాలి, ఆయనతో పాటుగా ఇంకెవరైనా కూడా ఎస్పీలు ఉండాలి. ఎవ్వరూ లేరు. ఎస్పీ ఎక్కడున్నాడు? పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఎక్కడున్నాడు అంటే ఆయన ఏదో హోటల్ రూమ్లోనో ఆయన కార్యాలయంలోనో ఉన్నాడు. ప్రధానమంత్రి వచ్చి అక్కడ సభ జరుగుతూ ఉంటే ఆ వేదిక దగ్గరుండి భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షణ చేయాల్సినటువంటి ఎస్పీ తన కార్యాలయంలో కూర్చుని వీడియోలు చూసుకుంటా ఉన్నాడు అంటే మరి ఇది ఏమిటి అంటే వాళ్ళంతా కూడా పొలిటికల్ బాసుల దగ్గర మెప్పు పొందడానికా? మైక్ సిస్టమ్ పోయింది. ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉంటే 5 సార్లు మైక్ కట్ అయిపోయింది. pawan kalyan గారు మాట్లాడుతుంటే 4-5 సార్లు మైక్ కట్ అయిపోయింది. ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాట్లాడుతూ ఉంటే 4-5 సార్లు మైక్ కట్ అయిపోయింది. ఇదంతా కూడా దేనికి జరిగింది అంటే ప్రజలు ఎగబడతా ఉన్నాడు. అక్కడ మరి బ్యారికేడింగ్ కట్టి అక్కడంతా కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత మరి పోలీసులది కదా. ఈ విధంగా పోలీసులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించటం, అదే సమయంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఆయనకి రాజకీయంగా లబ్ధి చేకూర్చేందుకు ఆయన ఏదైతే కుట్రలు పన్నుతా ఉన్నాడో ఆ కుట్రలకి సహకారాన్ని అందించే విధంగా వాళ్ళు పాల్గొనడం, ఇవన్నీ కూడా ఈ రోజున కేంద్ర హోంశాఖ, ఎందుకంటే నేరుగా ప్రధానమంత్రి వచ్చినటువంటి సభలో ఇన్ని వైఫల్యాలు కనిపిస్తూ ఉన్నాయి, ఆయన కూడా ప్రోటోకాల్ని మీరాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ప్రోటోకాల్ పక్కన పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటే అక్కడ వైఫల్యాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైనే కేంద్ర హోంశాఖ సీరియస్ అయింది. అదే సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. వాస్తవానికి అంటే ఐపీఎస్లు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, వాళ్ళు ఒక ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ ప్రభుత్వానికి, ఆ అధికార పార్టీకి కొంత ప్రలోభాలకో లేదంటే కనుక వాళ్ళ దగ్గర పోస్టులు పొందడానికో వాళ్ళ మెప్పు కోసమో ఏదైనా కూడా లేదా ఒత్తిళ్లకు తలొగ్గో ఏదో ఒక రకంగా కొంతకాలం పాటు వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి కాస్త కొమ్ము కాస్తున్నట్టుగా అయితే మాత్రం వ్యవహరిస్తారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా జరిగేదే. కానీ వాళ్ళంతా కూడా వాళ్ళలో మార్పు వచ్చేది ఎప్పుడు అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు. ఎన్నికల కోడ్ వచ్చాక అధికారులు న్యూట్రల్ అయిపోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారులు ఎక్కడైనా కూడా న్యూట్రల్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోందా అంటే లేదు. ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తాడు, ఆ కుట్రలను అధికారులు వాళ్ళు సహకరిస్తూ వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కేంద్ర హోంశాఖతో పాటుగా ఈ రోజున ఎన్నికల కమిషన్ కూడా, కేంద్ర ఎన్నికల సంఘం కూడా అధికారులు అంటే ఎవరైతే ప్రధాని మోడీ సభలో పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు వైఫల్యం చెందారో, అంటే ఆ వైఫల్యాలకు కారకులైనటువంటి వాళ్ళు ప్రధానంగా చూస్తే ఎవరైతే రాష్ట్ర police boss DGP Kasireddy Rajendranath Reddy, అలాగే ఏదైతే గుంటూరు రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి పాలరాజు, ఈయనతో పాటుగా పల్నాడు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి రవిశంకర్ రెడ్డి, వీరితో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ అంటే నిఘా వర్గాలకు సంబంధించినటువంటి చీఫ్ రామాంజనేయులు. ఈ రామాంజనేయులు అనేటువంటి వ్యక్తిని కూడా మనము ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ల వైఫల్యాలపైనే ఈ రోజున కేంద్ర హోంశాఖ చర్యలు తీసుకోబోతా ఉంది. వీళ్ళందరిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా అనర్హత వేటు వేసి వీళ్ళని పక్కకి పెట్టబోతా ఉంది. ఇక ఈ క్రమంలోనే వీళ్ళు ఈ విధంగా చేయడానికి కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి వేసే బిస్కెట్లు. ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు, ఆయన పైనే ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. కేవలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి తాయిలాలకు కక్కుర్తిపడి ఆయన కూడా ఇలాంటి చర్యలకు పాల్పడతా ఉన్నాడు. పోలీసులందరూ కూడా ఈ రోజున పబ్లిక్ సర్వెంట్స్గా కాకుండా ఏదైతే పొలిటికల్ ఇంట్రెస్ట్లు, పొలిటికల్ సర్వెంట్స్గా అక్కడ వాళ్ళకి రేపు రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చేటువంటి పొలిటికల్ బెనిఫిట్స్, అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి వేస్తున్నటువంటి తాయిలాలు ఏమిటి? మీరు నాకు పాదాక్రాంతులైనట్లుగా నాకు అనుకూలంగా మీరు పనిచేయండి, రేపు మీరు రిటైర్ అయిపోయిన తర్వాత మీకు నేను పదవులు ఇస్తా, ఏంటి ఎంపీ టికెట్లు ఇస్తా, రాజ్యసభ టికెట్లు ఇస్తా అని చెప్పి. ఈ క్రమంలోనే ఏదైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి రామాంజనేయులతో కూడా, అన్నా మీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇక్కడ కాదన్నా, మీరు రాజ్యసభలో ఉండాలి, మీరు దగ్గరలో రిటైర్ కాబోతా ఉన్నారు కదా, నా ప్రభుత్వం మళ్ళీ ఏర్పడేటట్టు చెయ్యండి, మీరు ఎన్ని కుట్రలు, నా కుట్రలు మీ కుట్రలు అన్నీ కలిపి మళ్ళీ నేనే అధికారంలోకి వచ్చేటట్టు చేస్తే మిమ్మల్ని రాజ్యసభకు పంపిస్తా అంటూ ఏదైతే గనక ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి రామాంజనేయులకి ఆయన బిస్కెట్లు వేశాడని, ఆ బిస్కెట్లు వేసినందుకు ఈయన కూడా ప్రలోభాలకి తలొగ్గేసి ప్రధానమంత్రి వచ్చినటువంటి సభని కూడా చూడకుండా ఆ కుట్రలను ముందుకు తీసుకెళ్లేందుకు తన వంతు సహకారాన్ని అందించారు అనేటువంటి ఒక ఆరోపణలు, ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అందులో వాస్తవం ఏ మేరకు ఉందనేటువంటి తెలియదు. కానీ ఇలాగ ఈ రోజున పోలీసులు ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాత్రం విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డితో పాటుగా ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు, గుంటూరు రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి పాలరాజుతో పాటుగా పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి, ఈ నలుగురు ఐపీఎస్ల పైన కూడా తక్షణ చర్యలు ఉండబోతున్నాయి. ఇక ఏదైతే ఆంధ్రప్రదేశ్ పోలీస్ బాస్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని ఏ క్షణంలో అయినా కూడా కేంద్ర ఎన్నికల సంఘం అనర్హత వేటు పేరుతోటి సస్పెండ్ చేసి పక్కన పెట్టేటువంటి అవకాశం కూడా ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అంతా ఉంది. మరి ఏం జరగబోతా ఉంది ఇక రాబోయేటువంటి రోజుల్లో అయినా కూడా ఈ పోలీస్ అధికారుల్లో మార్పు వస్తుందా లేదా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవేళ మార్పు రానట్లయితే ఎన్నికలు అయిన తర్వాత ఏర్పడేటువంటి కొత్త ప్రభుత్వంలో అయినా కూడా వీళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.